గరుడ పురాణం. సూత మహర్షి అనుగ్రహ భాషణం నైమిషారణ్యంలో ఇలా కొనసాగింది. ఋషులారా, ఇప్పుడు మీకు పరమశివుని ద్వారా గరుత్మంతునికి ఉపదేశింపబడిన ప్రాణేశ్వర మహామంత్రాన్ని విన్నవిస్తాను. అయితే దానికి ముందు ఏ ఏ స్థానాల్లో సమయాల్లో పాము కాటేస్తే చావు తప్పదో తెలుసుకుందాము. శ్మశానం, పుట్ట, పర్వతం, నుయ్యి, చెట్టు తొర్ర వీటిలో నివసించే పాము కాటు వేసినప్పుడు ఆ వేసిన చోట మూడు ప్రచ్ఛన్న రేఖలు ఏర్పడితే మాత్రం ఆ కాటు వేయబడిన ప్రాణులు మిగలరు. మూల, ఆశ్లేష, మఘ మరియు షష్ఠి రోజున కర్కాటక మేషరాశుల్లో వచ్చే నక్షత్రాల్లో పాము కాటుకు గురైన వారు బ్రతకరు. కటి, కణత, సంధి భాగాలు, ముఖము, గొంతులపై పాము కాటు వేస్తే ఇక ఆ ప్రాణి బ్రతకడం జరగదు. దినంలో మొదటి భాగంలో మొదటి అర్ధయామ భాగం సూర్యునిచే భోగింపబడుతుంది. ఆ దివాకర భోగం తరువాత గణనాక్రమం ప్రకారం ఇతర గ్రహాల భోగం ఉంటుంది. అలాగే రాత్రికాలంలో జ్యోతిష్కులు కాలచక్రధారంగా గ్రహాలను, కాలసర్పాలను ఈ విధంగా జోడించారు. శేషుడు సూర్యుడు, వాసుకి చంద్రుడు, తక్షకుడు మంగళుడు, కర్కోటకుడు బుధుడు, పద్ముడు గురుడు, మహాపద్ముడు శుక్రుడు, శంఖుడు శని, కులికుడు రాహు. రాత్రైనా పగలైనా బృహస్పతి భోగకాలం వచ్చినప్పుడు సర్పాలు దేవతలనైనా అంతం చేయగలవు. కాబట్టి ఈ కాలంలో పాము కాటుకు విరుగుడు లేదు, చావు తప్పదు. పగలు శని భోగము అంతే. రాత్రి పగళ్ళ గణన 30 30 ఘటికలలో ఉంటుంది. ఈ లెక్కను అనుసరించి నిర్మింపబడిన కాలచక్రములో చంద్రుడు పాడ్యమి నాడు కాళ్ల బొటన వ్రేళ్లలోను, విదియ నాడు కాళ్లపైన, తదియ నాడు మోకాళ్లలోను, చవితి నాడు వాటికి నా పంచమి నాడు తొడల మధ్యలోను, షష్ఠి నాట నాభిలోను, సప్తమి నాడు ఛాతీపైన, అష్టమి నాడు స్తనాలలోను, నవమి నాడు గొంతుపైన, దశమి నాడు ముక్కుపైన, ఏకాదశి నాడు కన్నులలోను, ద్వాదశి నాడు చెవుల వద్దను, త్రయోదశి నాడు కనుబొమ్మల మధ్యను, చతుర్దశి నాడు కణతలపైన, పున్నమి అమావాస్యలలో మస్తకం పైనను మానవులలో నివాసం ఉంటాడు.
చంద్రుడున్న చోట ప్రాణి అంగంపై పాము కాటేసిన ఆ ప్రాణిని బ్రతికించవచ్చును. మూర్ఛ నుండి మెలకువ రావడం ఆలస్యం కావచ్చు, కానీ సాధకుడు శరీరమర్దన ద్వారా ఆ ప్రాణిని బ్రతికించగలడు. ఓం హంసః హంసంహ అనే నిర్మల స్ఫటికం లాంటి బీజయుక్త మంత్ర సాధకునికి పరమమంత్రం. విషరూపంలో ఉన్న పాపాన్ని నశింపజేసే శక్తి గల ఈ మంత్రాన్ని పాముకాటు వల్ల మూర్ఛిత ప్రాణిపై ప్రయోగించాలి. ఇందులో 4 ప్రకారాలున్నాయి. మొదటిది బీజ బిందువుతో, రెండవది 5 స్వరాలతో, మూడవది 6 స్వరాలతో, నాలుగవది విసర్గతో కూడి ఉంటాయి. ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు లోకాలను సర్పాల నుండి రక్షించడం కోసం ఓం కురుకూలే స్వాహ అనే మంత్రాన్ని ప్రసాదించాడు. ఈ మహామంత్ర ద్రష్ట గరుత్మంతుడే. సర్ప విషాలను విరిచి ప్రాణులను కాపాడదలుచుకున్న సాధకుడు ముఖంలో ఓంను, కంఠంలో కురును, ఇరుగుల్భాలలో కులేని, రెండు పాదాలపై స్వాహా మంత్రాన్ని శాశ్వతంగా న్యాసం చేయించుకుని ఉండాలి. పై మంత్రాన్ని వీలైనన్ని చోట్ల వ్రాయించిన గృహాలలోనూ పాములు నిలువలేవు. ఒక సూత్రాన్ని ఈ మంత్రంతో 1000 మార్లు అభిమంత్రించి చెవిపై ధరించిన వారికి సర్పభయం ఉండదు. అలాగే ఈ మంత్రంతో అభిమంత్రించిన పంచదార పలుకులను విరజిల్లిన ఇంటిలో పాములు నిలవలేవు. దేవతలు, అసురులు ఈ మంత్రాన్ని 7 లక్షల మార్లు జపించి మంత్రసిద్ధులైనారు. ఒక అష్టదళ పద్మాన్ని చిత్రించి ఓం సువర్ణరేఖే కుక్కుట విగ్రహ రూపిణి స్వాహ అనే మంత్రములోని 2 అక్షరాలను ఆ పద్మం యొక్క ఒక్కొక్క దళంపై వ్రాయాలి. ఆ తరువాత ఓం పక్షి స్వాహ అనే మంత్రంతో అభిమంత్రించబడిన జలంతో పాము కుట్టిన వానికి స్నానం చేయిస్తే విషం దూరం అవుతుంది. ఓం పక్షి స్వాహ అనేది కూడా సాధకుల పాలిటి కల్పవృక్షము. ఈ మంత్రం ద్వారా బొటని వ్రేలి నుండి చిటికిన వ్రేలి దాకా కరన్యాసము, ముఖ హృదయ లింగ పాద భాగాలపై అంగన్యాసము చేసి ఉన్న వ్యక్తి యొక్క నీడనైనా కలలో కూడా తాకడానికి పాములు భయపడతాయి. ఈ మంత్రాన్ని 1,00,000 మార్లు జపించి సిద్ధిని పొందిన సాధకుడు పాము కాటుకు గురైన వ్యక్తిని తేరిపార చూస్తే చాలు, ఆ వ్యక్తిలోనికి ఎక్కిన విషం దిగిపోతుంది.
ఓం హ్రీం హ్రాం హ్రీం భీరుండాయై స్వాహ. ఈ మంత్ర సాధకుడు దీనిని సర్పద్రష్టులైన వ్యక్తుల చెవిలో జపిస్తే విషప్రభావం క్షీణిస్తుంది. మరొక సాధన ఇది. సాధకుడు తన రెండు పాదాలలోనూ ఆ ఆలను, గుల్ఫాలలో ఈ ఈలను, జానువులలో ఉ ఊలను, కటిలో ఏ ఐలను, నాభిలో ఉను ఓను, ఛాతీపై జాని, ముఖంలో అం ని, మస్తకంలో అహాను స్థాపించుకొని ఓం హంస అను బీజమంత్ర సహితంగా న్యాసం చేసుకొని నిత్యం జప పూజానాలను చేస్తూ ఉంటే అతనికి సర్ప విషాన్ని నిర్వీర్యం చేసే శక్తి లభిస్తుంది.